నమస్తే జనతా తెలుగు టీవీకి స్వాగతం యాదాద్రి భువనగిరి జిల్లా సైదాపూర్ గ్రామంలో ఆర్కే హాస్పిటల్ చావా ఫౌండేషన్ వారి ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ప్రభుత్వ వి ఆలేరు ఎమ్మెల్యే బీర్లా ఐలయ్య కట్ చేసి ప్రారంభించారు అనంతరం మాట్లాడారు

ఇది నిజంగా కూడా జనం అవేర్నెస్ మారడానికి ఒక చక్కటి ఆలోచన నిత్యం ఎంతో బిజీ ఉన్నటువంటి పనులకు బిజీ ఉన్నటువంటి మీరు మేము బాగానే ఉన్నామనుకుంటాం కానీ ఇప్పుడు పెద్దలు చాలా విషయాలు చెప్పారు మనలో ఉన్న జబ్బు మనకు తెలియకుండా కూడా మనల్ని తినేస్తుంటుంది కాబట్టి కనీసం నెలకు రెండు నెలలకు ఒకసారి బాడీ చెకప్ చేయించుకోవాలి ఇప్పుడున్నటువంటి ఆహార అలవాట్లు శ్రమ కూడా తగ్గింది గతంలో ఏదో చూసినా ఏమైనా గ్రామాలకు వెళ్తే ఒక పెద్ద మంది చనిపోయి ఎన్ని ఏళ్ళు అంటే వంద ఏళ్ళు అనేది నూట మూడు సంవత్సరాలు నూట ఐదు సంవత్సరాలు నేను చూసిన సాగుల పైన ఇప్పుడు నేను తిరుగుతుంటే ఎక్కడ పోయినా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు అంటున్నారు పెద్దలు చెప్పినాడు గారు రాత్రి మంచిగా ఉండి అంటున్నారు తెలారో చనిపోతున్నారు నేను ఇక్కడ రాజంగా కూడా ఆయన వాటర్ ప్లాంట్ల నీళ్లు పడుతుంటే అట్టేమని చెప్పాడు అంటే ఆ రకంగా మనం తెలకుండా మన లోపల జబ్బులు ఉంటాయి కాబట్టి ఇలాంటి క్యామెరా ద్వారా ఇవాళ నువ్వు హాస్పిటల్ పోవాలంటే ఒక మూడు వేలు నాలుగు వేలు కార్ కట్టుకొని పోవాలి ఐదు వేలు ఇస్తే అందులోని జబ్బులన్నీ చెక్ చేస్తారు ఏ రూపాయి లేకుండా మన గ్రామం వచ్చి మన తన్నే మన గ్రామ పరిచయ దగ్గర మనకున్నటువంటి లోపల షుగర్ కానీ బీపీ కానీ థైరాయిడ్ కానీ ఇంకేమున్న ఇతరత్ర పెద్ద చెప్పినట్టుగా చూపించుకొని దాన్ని రెగ్యులర్గా మెడిసిన్ వాడితే మన జీవన ప్రమాణం పెంచుకోవచ్చు గతంలో వంద సంవత్సరాలు బతికిన వాళ్ళు చాలా మంది చూసినాం కానీ అప్పుడున్నటువంటి ఆహార అలవాట్లు వాళ్ళ పని శ్రమ ఉండే మరి ఇప్పుడు ఏమున్నా టీవీలకు కతకపోవడం బాడీ శారీరకంగా వ్యాయామం లేకపోవడం పని కూడా తగ్గడంతో పాటు జబ్బులు పెరిగినాయి కాబట్టి పెరిగిన జబ్బులైనా నియంత్రణ చేసుకోవాలంటే ఇలాంటి డాక్టర్ల సూచనలు సలహాలు తీసుకొని స్టార్టింగ్ స్టేజ్లో తీసుకుంటే దాన్ని ఎంత పెద్ద రోగమైనా కంట్రోల్ చేయొచ్చు ఇలా డాక్టర్ రాజ్కుమార్ చెప్పిన చక్కటి మంచిది క్యాన్సర్ను కూడా స్టార్టింగ్ అయి ఉంటే తగ్గించొచ్చే మన వైద్యం ఉంది కాబట్టి ఆ టెక్నాలజీ వైపు మనం పోతున్నాం కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యం కోసం కొంచెం సమయం ఇచ్చి దాంట్లో ఇలాంటి క్యాంపులను సద్వినియోగం చేసుకొని మన ఒక్క గ్రామే కాదు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది నేనే సేవా కార్యక్రమాలు చేస్తాను ఈ రకంగా అన్నగారు సేవ చేస్తుంటే దీంట్లో కూడా మేము పార్టిసిపేట్ చేయాలనిపిస్తుంది ఎందుకంటే కొందరి ప్రాణాలు కాపాడంలో కూడా ఇది చాలా చక్కగా ఉంటుంది ఎంత చిన్నదిలే అంటాం కదా చిన్నదే ఇలా పదిహేను రెండు మూడు వేల మందికి షుగర్ అంటే వాళ్ళ ఆహారం అలవాట్లు కానీ వాళ్ళ మెడిసిన్ కూడా వాడాలనే ఆలోచన ఆ షుగర్ వచ్చిందని తెలిస్తే తప్ప మనకు తెలియదు కాబట్టి నిజంగా ఇలా నూట ఐదో క్యాంపు సైనప్పుడు నిర్వహించడం చాలా గొప్ప విషయం రాజకీయ కానీ ప్రభుత్వ పరంగా తప్పకుండా మీ ఫౌండేషన్ ఫౌండేషన్కు సహాయ సహకారాలు ఉంటాయి ఇంకా కొంతమందికి మీరు ఈ రకంగా సేవ చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మీకు మాత్ర కీలకం కాబట్టి ప్రభుత్వం నుంచి కానీ అవసరమైతే వ్యక్తిగతంగా నా నుంచి కూడా మీకు సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుందని తెలియదు ఇలా డబ్బులు ఎన్నో సంపాదించవచ్చు డబ్బులు ఎన్నో సంపాదించవచ్చు కానీ ఇంతమంది ప్రేమ అన్నాడు ఇప్పుడే ఈయన ఎంతమంది ప్రేమ ఉంది రోజు ఇంట్లో మధ్యలో ఉంటుంది కాబట్టి అంత ఆరోగ్యంగా ఉండదు అంత హెల్త్గా ఉంటుంది ఇదే నీ సంపద వంద కోట్లు ఉండని కానీ ఇంత ఆరోగ్యంగా ఉండవు రోజు పది మంది తోటి రాగానే రాజ రాజనాను ఉపలమాను అంటే ఆ ప్రేమ అనేది దాంతో మన ఆరోగ్యం ఇంకా మెరుగవుతుంది ఎప్పుడు మనిషి జీవితంలో సంతోషం లేకపోతే ఆయుష్ తగ్గుతుంది ఎప్పుడు నవ్వుకుంటూ ఉల్లాసంగా పది తోటి నాయన అమ్మ తాత పిలుచుకుంటూ పోతే ఇంకా పది ఏళ్ళు ఆయుష్ పెరుగుతుంది టాబ్లెట్ వేసుకుంటే రోగం నయమైతే అని అందరూ అనుకుంటారు టాబ్లెట్ కంటే కూడా మానసిక ఉల్లాసం పొద్దున్నే లేసారి బాగా కడిపోయి రావాలి పొద్దున్న పది మంది మంది వెళ్ళాలి బాగున్న అనుమానాలే తిన్నవ అవమానాలే వీట్లో ఏంటంటే నీలో ఉన్నది అంతా బాధ తగ్గిపోయి సంతోషంగా ఉంటే ఇంకెక్కువ కాలం బతకొచ్చు ఇక కొన్ని పరిస్థితుల వల్ల ఇప్పుడు వచ్చిన జబ్బులు కూడా చిన్న పిల్ల అంచెల షుగరు బీపీలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో ఖచ్చితంగా అందరు మందులు వాడాల్సిందే మందులతో పాటు శారీరకంగా దారుద్యం కూడా బాయికాడ పోయచ్చుడా లేకపోతే పొలంలో పోయొచ్చుడా పని చేస్తు ఆ టీవీని తక్కువ చూసి ఆ సెల్ ఫోన్ మా అక్క సెల్లకి కూడా అందరు సెల్ ఫోన్లు వాడుతున్నారు సెల్ లేని మనిషి ఉండలేడు ఉండాలి ఎంతవరకు వాడుకోవాలి అలాంటి అలా వాడగాలని ఇవాళ ప్రోగ్రాంలు టీవీలు మా మాత్రం మొత్తం రోజు తీసుకుంటున్నట్టు చూస్తున్నాం ఆ శోభమ్మ అలాంటివి తగ్గించుకొని ఇలాంటి వాళ్ళ సూచనలు ఇప్పుడు ఇన్ని విషయాలు చెప్పారు మన ఆలోచన వాళ్ళ ఆలోచనకు సరిగా అది నిజంగానే కదా ఈ రకంగా చేస్తే మనం ఎక్కువ కొత్త కదా అనేది బ్రతకబడలేదు మన చేతిలో ఉంటుంది కొందరు అంటే ఆయుష్ ముట్టింది పోయినట్టు వాళ్ళు కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా బతుకం ఆయుష్ ఎవ్వరికి ఉంటుంది సమయం వచ్చింది పోయినట్టు కానీ మనం సమయ పాలన పాటించగా మనలో ఉన్నటువంటి రుగ్మతను మనం తెలుసుకోకపోవడంతోనే మన జీవితం తక్కువ చాలా అయిపోతుంది కాబట్టి నేనేం డాక్టర్ డాక్టర్ చెప్పని చెప్పాలి ఏడు కనబోతే ఎన్ని ఉన్న ముప్పై ఏళ్ళు అంటారు నాకు బాధేస్తుంది మధ్యలో ఏడు చూసినా యాభై ఏళ్ళే డెబ్బై బతికిన అంటే ఒక చాలా గొప్పవాడు వంద బతికినట్ లెక్క అంటే ముప్పై సంవత్సరాలు తగ్గిపోయింది ఆ ముప్పై కూడా ఇంకా ఇరవై తగ్గి ఎక్కడ పోయినా యాభై యాభై ఏళ్ళకే చాలా మంది చనిపోతున్నారు దానికో దానివల్ల ఈ చావా ఫౌండేషన్ వల్ల కొంత అవేర్నెస్ వచ్చి జనాల్లో మార్పు వస్తుంది ఆ మార్పు అనుగుణంగా నిజంగా మీ సేవా కార్యక్రమాలు చాలా చక్కగా ఉన్నాయి కాబట్టి మా నుంచి సంపూర్తిగా మీకు సహాయ సహకారాలు మా నుంచి ఏ రకంగా మీకు సహాయం కావాలన్నా ఇరవై నాలుగు గంటలు మేము కూడా అందుబాటులో ఉంటాం ప్రభుత్వం నుంచి కూడా మీ హాస్పిటల్ కానీ అవసరమైతే మీ ఫౌండేషన్ కూడా ఏ రకంగా ఉపయోగపడాలి ఉపయోగపడతాం ఈ సైదాపూర్ గ్రామంలో ఎంచుకున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే నా సొంత గ్రామం కాబట్టి ఇంకా రాని వాళ్ళంటూ కూడా చార్టింగ్ పేజ్ అయినా లేకపోతే గ్రామ పద సిబ్బందితోడైనా ప్రతి కుటుంబం నుంచి పరీక్షలు చేయించుకొని వాళ్ళకున్న రుగ్మతులు కొన్ని ఉంటాయి కొన్ని ఉండకుండా బాడీ చెకప్ చేసుకుంటే ఆరు నెలల పోయినా ఒకసారి చెకప్ చేసుకుంటే మా జీవితకాలాన్ని పెంచుకున్న వాళ్ళ విధంగా కాబట్టి ఇలాంటి అవకాశాలను వాడుకొని మున్ముందు కూడా ఈ గ్రామంలో ఇంకా సేవా కార్యక్రమాలు చేయడానికి మీరు అవకాశం కల్పించాల్సిందిగా మరొకసారి